Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు వచన రచన వినిపించే కార్యక్రమం సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 21వ భాగంలో గాయకుడు పండిత్ వసంతరావు దేశ్ పాండె గురించి మొదటి భాగం వింటారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
హిందుస్థానీ సంగీత దిగ్గజం వసంతరావు దేశపాండే బహుముఖ ప్రజ్ఞాశాలి. హిందుస్థానీ గాత్రంలోనే గాక తబ్లా, హార్మోనియం, సారంగీ వాదనంలో కూడా ప్రవీణుడు. బిహారీలాల్ అనే నర్తకుని వద్ద కథక్ నాట్యం కూడా నేర్చుకున్నాడు. అతడు ఏ రంగాన్ని ఎంచుకున్నా అందులో పారంగతుడైనాడు. ముఖ్యంగా మరాఠీ నాటక రంగానికి అతడు చేసిన కృషి అనన్య సామాన్యమైనది. మహారాష్ట్ర విదర్భ ప్రాంతంలోని అకోలా జిల్లా ముర్తిజాపూర్లో మే 2వ తేదీ 1920వ సంవత్సరంలో వసంతరావు జన్మించినాడు. ఆనాడు విదర్భ మొత్తంలో మరాఠీ నాటక రంగానికి మహారాజ పోషకులుండేవారట. రసజ్ఞులైన ప్రేక్షకులకు ఆ ప్రాంతం పెట్టింది పేరు. ఆర్థికంగా వెసులుబాటు కావాలనుకుంటే విదర్భ ప్రాంతంలో నాటక ప్రదర్శనకు వెళ్ళాలని పండిత్ దీనానాథ్ మంగేష్కర్ తరచుగా అనేవారని ప్రఖ్యాత గాయిక దీనానాథ్ మంగేష్కర్ కూతురు లతా మంగేష్కర్ ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నది. అటువంటి విదర్భ ప్రాంతం నుండి వచ్చిన వసంతరావు దేశపాండే హిందుస్థానీ సంగీతంలో ధృవతారగా వెలిగిపోవడం ఆశ్చర్యకరమైన అంశమేమీ కాదు. కానీ పండిత్ వసంతరావు దేశపాండే గాత్రంపై పండిత్ దీనానాథ్ మంగేష్కర్ ప్రభావం ప్రస్ఫుటంగా ఉండడమే ఆశ్చర్యకరమైన అంశం. వసంతరావు దేశపాండే ప్రాథమిక విద్యాభ్యాసం కోసం నాగపూర్ చేరుకున్నారు. అతను నివసించే ప్రాంతంలో శ్రీరామ్ సంగీత విద్యాలయం ఉండేది. ఆ విద్యాలయాన్ని పండిత్ శంకర్రావు సప్రే నిర్వహించేవారు. పండిత్ శంకర్రావు సప్రే గ్వాలియర్ ఘరానాకు చెందిన పండిత్ విష్ణు దిగంబర్ పలుస్కర్ శిష్యుడు. సంగీత విద్యాదానం అందరికీ చేయాలనే దృఢ సంకల్పం గల పలుస్కర్ తన శిష్యులకు అదే విషయాన్ని బోధించేవారు. అందుకే పండిత్ శంకర్రావు సప్రే వసంతరావులోని జిజ్ఞాసను గమనించి 7 సంవత్సరాల పసి వయస్సులోనే వసంతరావుకు సంగీతం నేర్పించడం మొదలుపెట్టినాడు. వసంతరావు కూడా చాలా శ్రద్ధగా సాధన చేసి గ్వాలియర్ ఘరానా సంగీతాన్ని కరతలామలకం చేసుకున్నాడు. హిందీ చిత్రసీమలో సి రామచంద్రగా ప్రసిద్ధుడైన సంగీత దర్శకుడు రామచంద్ర సితాల్కర్ కూడా పండిత్ శంకర్రావు సప్రే వద్దనే సంగీతం నేర్చుకున్నాడు. కొల్హాపూర్కు చెందిన ప్రఖ్యాత మరాఠీ సినీ దర్శకుడు బాలచంద్ర పెండార్కర్ కాళీయ మర్దనం అనే చిత్రాన్ని నిర్మించబోతూ ప్రతిభగల బాలులను వెతుకుతూ నాగపూర్ చేరుకొని పాఠశాలలో విద్యార్థులను గమనిస్తూ తమ చిత్రంలో బాలకృష్ణుని పాత్ర ధరించే వారి కోసం అన్వేషిస్తున్న సమయంలో నాగపూర్ పాఠశాలలో వసంతరావు దేశపాండే లభించినాడు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వ్యవస్థాపకులు హెడ్గేవార్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న పాఠశాలలోనే వసంతరావు విద్యార్థిగా చదువుకోవడం, వసంతరావు గాత్రం హెడ్గేవార్ గారికి అధికంగా నచ్చడం వంటి కారణాల వలన వారి అనుమతితో బాలచంద్ర పెండార్కర్ వసంతరావు దేశపాండేను కొల్హాపూర్కు తీసుకొని వెళ్ళినారు. దాదాపు ఒక సంవత్సరం పాటు వసంతరావు అక్కడనే ఉండిపోవలసి వచ్చింది. ఆ చిత్రం కూడా విజయవంతమైంది. కొల్హాపూర్ అంటేనే కళాపూర్ అనేవారు. అది లలిత కళలకు కానాచి. ఆ వాతావరణంలో వసంతరావు దేశపాండేకు సంగీతమే పరమావధి అనిపించింది. చదువును పక్కనబెట్టి తిరిగి శంకర్రావు సప్రే వద్దకు చేరి గ్వాలియర్ ఘరానా సంగీతాన్ని సాకల్యంగా నేర్చుకున్నారు. అయినా అతని సంగీత తృష్ణ తీరలేదు. లాహోర్లోని తన మేనమామ వద్దకు వెళ్ళి పాటియాలా ఘరానా సంగీతాన్ని నేర్చుకోవాలనుకున్నాడు. ఆనాడు అఖండ భారతదేశంలోని భాగమే లాహోర్. ఇప్పుడది పాకిస్తాన్లో చేరిపోయింది. లాహోర్లో ఉస్తాద్ అసద్ అలీ ఖాన్, ఉస్తాద్ అషర్ అలీ ఖాన్ల వద్ద కొన్ని పారంపారిక రాగాలను నేర్చుకున్నారు. ఎందుకో వసంతరావుకు మార్వా రాగం మీద మక్కువ ఏర్పడింది. ఎల్లప్పుడూ మార్వా రాగాన్నే సాధన చేయడం గమనించిన ఉస్తాద్ అసద్ అలీ ఖాన్ ఆ రాగంలోని మెలకువలను వసంతరావుకు ప్రత్యేకంగా నేర్పించినాడు. దాన్ని సాధన చేసి మార్వా రాగంపై అధికారాన్ని సంపాదించినాడు వసంతరావు. అదెంతవరకు అంటే ప్రతి కచేరీలోనూ శ్రోతలు వసంతరావును మార్వా రాగం పాడమని అభ్యర్థించేంత వరకు. వసంతరావు దేశపాండే స్వతహాగా బిడియస్తుడు అయినప్పటికీ సంగీతమేగాక ఆయుర్వేద వైద్య విధానంలో కూడా పట్టు సాధించినాడు. పాకశాస్త్ర ప్రవీణుడు కూడా. విద్యార్థి దశలో మంచి క్రీడాకారుడు. వ్యాయామం క్రమం తప్పకుండా చేసే హనుమద్భక్తుడు. తొలుత అతను 8 గజాల ఖద్దరు నాగపూర్ ధోవతి, ముతక ఖద్దరు చొక్కాతో, నుదుట హనుమంతుని సింధూర తిలకంతో గాయకుడుగా కాక పహల్వానులా కనిపించేవాడు. వసంతరావు దేశపాండే పూణే నగరానికి చేరుకున్న తర్వాత అతని జీవన విధానమే మారిపోయింది. మరాఠీ సాహిత్య సంగీత దిగ్గజం పురుషోత్తం లక్ష్మణ్ దేశపాండే, ఇతన్ని మరాఠీ వాళ్ళు పూలా దేశపాండే అంటారు. అతని సాంగత్యం అతని జీవిత గమనాన్ని మార్చివేసింది. ఈ దేశపాండే ద్వయం ఎక్కడ ఉంటే అక్కడ సంగీత సాహిత్య రసాలు జాలువారేవి. ఈ ఇద్దరికీ మరో మిత్రుడున్నాడు. అతడు తార్ షెహనాయి వాదించే మధు గోల్వల్కర్.
ఈ ముగ్గురు వృద్ధ సారంగీ వాదకుడు మహమ్మద్ హుసేన్ ఖాన్ ఇంట్లో కలుసుకునేవారు. అక్కడనే బిహారీలాల్ అనే కథక్ నర్తకుడు కూడా చేరేవాడు. లావణీలు పాడేవాళ్లు అప్పుడప్పుడు వచ్చి తమ లావణీలు వినిపించేవారు. ఈ వాతావరణంలో వసంతరావు హార్మోనియం, సారంగి, కథక్ నాట్యాలతో పాటు గజల్ గానం కూడా నేర్చుకున్నాడు. అతి క్లిష్టమైన, కష్టసాధ్యమైన టప్పా గానం కూడా నేర్చుకున్నాడు. వసంతరావు దేశపాండే పూణేలో పేష్వాల కాలం నాటి జానపద సంగీతమైన లావణీలు గానం చేయడం వసంతరావుకు వెన్నతో పెట్టిన విద్య. చిన్ననాటనే పండిత్ శంకర్రావు సప్రే వద్ద సంగీతం నేర్చుకున్నప్పుడే లయజ్ఞానం కోసం తబలా నేర్చుకున్నాడు. పుణేలో ఉన్నప్పుడు దానికి మెరుగులు దిద్దుకున్నాడు. పుణేలో వసంతరావు దేశపాండేకు లభించిన మరొక సువర్ణావకాశం పండిత్ సురేష్ బాబు మానే సాంగత్యం. కిరాణా ఘరానా మేటి గాయకుడు ఖాన్ సాహెబ్ ఉస్తాద్ అబ్దుల్ కరీం ఖాన్ శిష్యుడు సురేష్ బాబు మానే. అతని వద్ద కిరాణా ఘరానా సంగీతం నేర్చుకున్నాడు వసంతరావు. సురేష్ బాబు సోదరి హీరాబాయి బరోడేకర్ సంగీతాన్ని వింటూ ముగ్ధులైపోయేవారు వసంతరావు దేశపాండే. ఆమె గానాన్ని అలా వింటూ ఉండిపోవాలని కోరుకునేవారు. కానీ అది సాధ్యమా? సాధ్యమైంది. చిన్ననాడు ఎందుకో అనుకున్నది మరెందుకో పనికి వచ్చింది అన్నట్లు. 1945వ సంవత్సరం హీరాబాయి బరోడేకర్ 6 నెలలు ఆఫ్రికా దేశంలో కచేరీలు చేయడానికి బయలుదేరింది. చివరి నిమిషంలో ఆమెకు తబ్లా సహకారం అందించే లాల్జీ గోఖలే తాను రాలేనని తన అశక్తతను వ్యక్తం చేయగా, హమ్ హయనా, నేనున్నాను అని ముందుకు వచ్చి 6 నెలలు ఆమె పక్కన కూర్చుండి తబ్లా సహకారం అందించి తన జన్మ ధన్యమైందని భావించుకున్నాడు వసంతరావు దేశపాండే. వసంతరావు కంఠం విలక్షణమైనది. అతని గాత్రం అనుకరణ సాధ్యం కానిది. విదుషి హీరాబాయి బరోడేకర్ ఆ గాత్రాన్ని ప్రశంసిస్తూ, ఇట్లా పాడటం నాకైతే సాధ్యం కాదు, నీకు నీవే సాటి అని మెచ్చుకునేది. కానీ ఆశ్చర్యకరంగా వసంతరావు దేశపాండే స్వర్గస్థుడైన తర్వాత అతని గాత్రాన్ని అచ్చంగా పట్టుకొని గానం చేసే మనుమడు పుట్టుకొచ్చినాడు. రాహుల్ దేశపాండే అని ఈనాటి యువ సంగీతజ్ఞులలో మేటి గాయకుడుగా పేరు పొందుతూ తాతగారి సంగీత వారసత్వానికి అసలు సిసలు వారసునిగా పేరు తెచ్చుకున్న రాహుల్ దేశపాండే వసంతరావు దేశపాండే పౌత్రుడు. అతని గానం అచ్చం వసంతరావు గానంలా ఉండడం ఒక వింత.
పుణేలో కిరాణా ఘరానా సంగీతం నేర్చినా ఇంకా ఏదో సాధించాలనే తపనతో భెండీ బజార్ ఘరానాకు చెందిన ఉస్తాద్ అమాన్ అలీ ఖాన్ వద్ద శిష్యరికం చేసి ఆ ఘరానా మెలకువలు నేర్చుకున్నాడు వసంతరావు దేశపాండే. ఆనాటి మరాఠీ నాటకాలు సంగీతమయంగా ఉంటూ ప్రేక్షక శ్రోతలను అలరించేవి. బాలగంధర్వ నాటకాలంటే ప్రజలకు వేలం వెర్రిగా ఉన్న కాలమది. అన్నాసాహెబ్ కిర్లోస్కర్ నాటకం సౌభద్రకు 100 సంవత్సరాలు పూర్తి కావస్తున్నాయి. అప్రతిహతంగా సాగుతున్న సంగీత సౌభద్ర నాటకంలో నారద వేషం ధరించేవాడు వసంతరావు. ఒకసారి నారదుడు గానం చేసే సందర్భం వచ్చింది. అప్పుడు వసంతరావు పారవశ్యంతో పంజాబీ అంగ ఠుమ్రీ ఒకటి గానం చేసినాడు. దానికి ప్రేక్షకులు విశేషంగా ఆనందించి వన్స్ మోర్లు గుప్పించినారు. అదైన తర్వాత అర్జున వేషధారి, అదేమిటి నారదుడు పంజాబీ ఠుమ్రీ పాడడమేమిటి, అనౌచిత్యం కదా అని ప్రశ్నించినాడట. అయితే తప్పేమిటి? నారదుడు సర్వాంతర్యామి, అన్ని చోట్లా తిరుగుతాడు. పంజాబ్ ఎక్కడున్నదో అతనికి తెలియదా? పంజాబీ అంగ ఠుమ్రీ అతనికి నచ్చదా అని జవాబిచ్చినాడట. మరాఠీ నాటకాల్లో సంగీతం విరివిగా ఉంటుంది. బాలగంధర్వ వంటి నటగాయకులు హిందుస్థానీ సంగీతాన్ని నేర్చుకొని అందులో అధికారాన్ని సంపాదించిన వారే. హిందుస్థానీ సంగీతంలో పేరున్న ఉస్తాదులు, పండితులు మరాఠీ నాటకాల్లోని నాట్యగీతాలకు బాణీలు కూర్చి జనరంజకం చేసినారు. మరాఠీ నాటకాల ప్రభావం తెలుగు నాటకాల మీద చాలా ఉన్నదనడానికి కారణం రాగప్రస్తారమే. తెలుగు నాటకరంగంలో జొన్నవిత్తుల శేషగిరిరావు గారిని ఆంధ్రా బాలగంధర్వ బిరుదుతో సత్కరించుకున్నాం. ఈలపాట రఘురామయ్యను గుర్తించి బాలగంధర్వ స్వర్ణ పతకాన్ని అందించినారు పుణేలోని సంగీత రసజ్ఞులు. వసంతరావు దేశపాండేకు హిందుస్థానీ సంగీతం మరాఠీ నాట్యగీతాలపై ఎటువంటి ప్రభావం చూపిందనే విషయం మీద చక్కని అవగాహన ఉండేది. సామాన్య శ్రోతలు సహితం మరాఠీ నాట్య సంగీతాన్ని విని ఆనందించడానికి కారణాలు మొదలైన అంశాలను ప్రధానం చేసుకుని రాసిన గ్రంథం వసంతరావు సంగీత వైదుష్యానికి గీటురాయి వంటిది. ఈ పరిశోధన గ్రంథాన్ని గంధర్వ మహావిద్యాలయానికి సమర్పించి డాక్టరేట్ పట్టా పొంది డాక్టర్ వసంతరావు దేశపాండేగా మారినారు దేశపాండే. నాట్య సంగీత వివరాలు విశదీకరిస్తూ శ్రీమతి ఆశాలత ఖాడిల్కర్తో నాట్యగీతాల వరుసలను వినిపింపజేస్తూ తాను కొన్ని గానం చేసి వినిపించే దృశ్యాలను అభిరుచి గల పాఠకులు, శ్రోతలు యూట్యూబ్లో చూసి విని ఆనందించవచ్చు. స్వయంగా వసంతరావు దేశపాండే గానం చేసిన జనరంజకమైన నాట్యగీతం మృగనయన రసిక మోహిని అనేది చాలా ప్రసిద్ధి పొందింది. ఈ నాట్యగీతం దర్బారీ కానడా రాగంలో కూర్చబడింది. దీనిని రాహుల్ దేశపాండే అచ్చం అతని తాతగారు పాడినట్లే గానం చేసి మెప్పిస్తారు.
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం 21వ భాగంలో గాయకుడు పండిత్ వసంతరావు దేశ్ పాండే గురించి మొదటి భాగం విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.